హాయ్ అండి, నేను మీ Soujanya. Welcome back to Saujanya kitchen. ఈరోజు మన కిచెన్లో Chamadumpa Curry ఎలా తయారు చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. నేను చూపించబోయే ప్రాసెస్లో ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చీమదుంపలని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని స్టవ్ మీద ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. అలాగే కర్రీ కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను, నాలుగైదు మీడియం సైజ్ టమాటాలను, నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని చాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో రెండించి అల్లం, ఐదారు వెల్లుల్లి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి పేస్ట్ చేసుకొని మరియు టమాటాలని కూడా వేసి ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా ఉడికించిన చేమదుంపలని రెండు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకును యాడ్ చేసుకొని వేయించుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. చేమదుంపలని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఇది వేగిన తరువాత హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకోవడం లేదండి. మీకు ఇష్టం ఉంటే చింతపండు జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటే Chamadumpa curry రెడీ అయిందండి. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.